ఈ ఏడాది కాలంలో జనం రెస్పాన్స్ కూడా క్లియర్గా కనపడుతూ ఉంది. గతంలో పాలాభిషేకాలు చేసిన దృశ్యాలు మనకి తరచుగా సర్క్యులేషన్లోకి వస్తూ ఉండేవి. అంటే కొత్త పథకం తీసుకొచ్చారనో, కొత్త ప్రోగ్రాం చేశారనో, లేదంటే కనుక ఇంతకు ముందు జరగనిదేదో జరిగిందనో చెప్పడానికి ఇలాంటి కార్యక్రమాలు ఒక నిదర్శనంగా నిలిచేవి. ఈ ఏడాది కాలంలో అట్లాంటి ఘటన ఏదైనా ఒక్కటైనా జరిగిందా? పబ్లిక్ వైపు నుంచి అలాంటి రెస్పాన్స్ వచ్చిన సందర్భం కానీ, లేదంటే కూటమి నాయకులే చొరవ తీసుకుని అలాంటి ఈవెంట్ క్షేత్రస్థాయిలో ఏదైనా నిర్వహించడం కానీ చూసామా? లేదే. అంటే ప్రజలకే కాదు, గ్రౌండ్ లెవెల్లో ఉన్న కూటమి నాయకులకు కూడా వాస్తవాలు అర్థమయ్యాయి అని ఇలాంటి పరిణామాల గురించి కాస్త నిలకడగా లోతుగా ఆలోచిస్తే అర్థమైపోతుంది. అంటే డైవర్షన్ తప్ప మరో ఎజెండా ఏది ఏపీలో అమలు కావడం లేదు అని ఈ 1 year programme మరోసారి చెప్పినట్టు.